విశాఖపట్నంలో ఎన్ఆర్ఐ యువకుడికి వలపు వల వేసిన కిలాడి కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నిందితురాలిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆమె సోషల్ మీడియా అకౌంట్స్పై నిఘా పెట్టారు. పెళ్లి కాని అబ్బాయిలే టార్గెట్గా హనీ ట్రాప్ దందా కొనసాగిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. మరో ఇద్దరు బాధితులు పోలీసులను ఆశ్రయించారు. దీంతో పది మంది వరకు బాధితులు ఉండవచ్చని అంచనా వేస్తున్నారు పోలీసులు. హైదరాబాద్ కేంద్రంగా హనీ ట్రాప్ గ్యాంగ్ పనిచేస్తున్నట్లు అనుమానిస్తున్నారు. బాధితుల నుంచి వచ్చిన నగదును పంచుకుంటుంది ఈ ముఠా. కొన్ని యాప్స్ ద్వారా ట్రాన్సాక్షన్స్ గుర్తించారు పోలీసులు. పలు అకౌంట్లను ఇప్పటికే ఫ్రీజ్ చేశారు. బాధితులు నిర్భయంగా ముందుకు రావాలని పోలీసులు సూచిస్తున్నారు. వివరాలు బయటపెట్టకుండా దర్యాప్తు చేస్తామని బాధితులకు భరోసా ఇస్తున్నారు. హనీ ట్రాప్స్పై గురైన మరో బాధితుడు కంచరపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఎన్ఆర్ఐ యువకుడిలాగే అనకాపల్లి జిల్లాకు చెందిన ఓ యువకుడు ఆమె వలపు వలలో చిక్కుకున్నాడు. అతడితో పరిచయం పెంచుకున్న జమీమా పలుమార్లు నగదు తీసుకుంది. మాయ మాటలు చెప్పి వివాహం కూడా చేసుకుంది. ఆ తర్వాత ఆమె జాడ లేకుండా పోవటంతో ఆ యువకుడు మరో యువతిని పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న జమీమా అతన్ని వేధింపులకు గురిచేస్తూ అందిన కాడికి దోచుకుంది. నగదు ఇవ్వలేని పక్షంలో ఇద్దరూ కలిసి తీసుకున్న ఫోటోలను అతని భార్యకు పంపిస్తానని బెదిరించేది. దీంతో ఆమె అడిగినంత నగదును ఇచ్చేవాడు. ఈ క్రమంలో ఎన్ఆర్ఐ యువకుడి ఘటన వెలుగులోకి రావడంతో బాధితుడు కంచరపాలెం పోలీసులను ఆశ్రయించాడు. అతని నుంచి పోలీసులు వివరాలు సేకరించి కేసు దర్యాప్తు ప్రారంభించారు. ఈ కేసు విచారణ పూర్తయిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని పోలీసులు తెలిపారు.